Hi hello A B P Desam. Telangana రాష్ట్రాల్లో రాజకీయాలు రోజు రోజుకు మారుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా మరి అనేక మార్పులు వస్తున్నప్పటికీ మరి ప్రస్తుతం ఇటీవలే నిర్మల్ జిల్లాలో కూడా అదే మార్పు వచ్చిందని కనిపిస్తోంది. అయితే ప్రస్తుతం మనతో పాటు ఇటీవలే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరినటువంటి మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి మీరు ఎందుకు మారాల్సి వచ్చింది?
ఈరోజు దేశ రాజకీయ పరిస్థితులు, ముఖ్యంగా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రెండు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సందర్భంగా ఇప్పుడు ఓటేసే వ్యక్తులు కూడా జాతీయ స్థాయి చూస్తారు. జాతీయ స్థాయిలో ఏ పార్టీలు ఉన్నాయంటే కాంగ్రెస్ పార్టీ, మరి బీజేపీ పార్టీ. రేపు రూల్ చేసేది కూడా ఎవరో ఒకళ్ళు, రేపు ఎవరికి మెజార్టీ వస్తే వాళ్ళు రూల్ చేస్తారు. కాబట్టి దానికి ప్రాముఖ్యత ఉంది. మేము మొదటి నుంచి కూడా అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీలనే ఉండి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ రెండుసార్లు నేను ఒకసారి ఎంపీగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా, అదేవిధంగా మళ్ళీ ఎన్నోసార్లు ఇంకా మనం ఎంపీగా రెండుసార్లు పోటీ చేయడము, ఈ విధంగా కాంగ్రెస్ పార్టీతో బాగా అనుబంధం ఉంది. మరి మేము కూడా ఒక వయస్సు వచ్చిన తర్వాత మళ్ళీ మనము రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీలోనే ఉండాలి, కాంగ్రెస్ పార్టీలోనే సేవ చేయాలని చెప్పి దృక్పథంతో రావడం జరిగింది. మనకి ఎవరు ఎవరిపైన ఎటువంటి భేదాభిప్రాయం లేదు. కేవలము ఈ ప్రాంతానికి మిగిలిపోయినటువంటి పనులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని సమస్యలు కానీ మరి Revanth రెడ్డి గారి నాయకత్వంలో పరిష్కారం చేయడానికి కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాము. అంతే తప్ప వేరే ఉద్దేశం మాకు ఏమి లేదు. అందుకు అందరు కూడా సహకరిస్తూ ఉన్నారు. ఈ రాబో ఎన్నికలలో పదమూడవ తేదీ జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపేయాలన్న దృక్పథంతోనే ఉంది. ఇక్కడికి ఇరవై ఐదవ తేదీన రాహుల్ గాంధీ గారు రావడం జరుగుతుంది. రాహుల్ గాంధీ గారు కూడా మరి వారు చాలా ఈ యొక్క భారతదేశ సమైక్యత కొరకు భారత్ జోడో యాత్రలో కానీ మిగతా కారణాల వల్ల కానీ బాగా కృషి చేస్తూ ఉన్నారు. తప్పకుండా రేపు భవిష్యత్తు రాహుల్ గాంధీ నాయకత్వంలో బ్రహ్మాండంగా ఉండబోతుంది. యూత్కు ఉద్యోగ అవకాశాలు కూడా చాలా అవసరం ఉన్నటువంటి పరిస్థితిలో భారతదేశ దేశ రాజకీయాలను పెనుమార్పు రావాలంటే ఇవాళ రాహుల్ గాంధీ యొక్క నాయకత్వం అవసరం ఉంది దేశానికి. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు చేరి మద్దతు ఇవ్వడం జరుగుతుంది.
ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల తర్వాత చాలా రోజులు మీరు బీఆర్ఎస్లో గ్యాప్గా ఉన్నారు. కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమైనప్పటికీ ఇక్కడ కొంతమంది అడుగుతున్నటువంటి పరిస్థితి. కానీ ఎట్టకేలకు మీరు రాష్ట్ర ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో చేరిక జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మరి ఎలాంటి మార్పులు రాబోతున్నాయి?
రాజకీయాలలో చాలామంది, ఎందరో మంది, కొంతమంది పార్టీలో పార్టీలో ఒక మొదలుపెట్టి ప్రస్థానము ఎన్నో రకాలుగా మారుతూ ఉంటుంది. అందుకొరకు ఏది శాశ్వతం అనేది కాదు. ఇప్పుడు మేము కూడా అదే పద్ధతిలో మా యొక్క మిత్రులు కానీ మా యొక్క దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలన్న ఆలోచనతో ఉండి మాకు కూడా మనం వెళ్దాము అని ఎక్కువ మటుకు వాళ్ళు కోరడం జరిగింది. మేము రావడానికి ఒక జాప్యం జరిగింది తప్ప అంతకంటే ఎక్కువ వేరే ఉద్దేశం లేదు. ఇప్పుడు దీపాదాస్ మున్షి గారు విత్ కాన్సెంట్ ఆఫ్ ముఖ్యమంత్రి గారు ఒక వారి యొక్క ఆదేశాలతోనే వారు కప్పి మళ్ళీ నిన్న మా యొక్క నాయకులు ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా దాదాపు ఒక నూట యాభై మందికి ముఖ్యమంత్రి గారు స్వయంగా మరి కాండువాలు కప్పి స్వాగతించారు. ఇవాళ దాదాపు ఒక రెండు వేల మందికి మరి సీతక్క గారు వారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిన మా యొక్క నాయకులకు కార్యకర్తలందరికీ కూడా వారు కాండు కాండువాలు కప్పి స్వాగతం చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో శ్రీఆరావు కానీ మేము కానీ అందరూ కూడా సమిష్టి కృషి చేసి రేపు రాబోయే ఎన్నికలలో విజయపథంలో నడిపించడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాము. రెండు లక్షల ఇరవై వేల ఓట్లు వెనుక ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అటు విఠల్ రెడ్డి గారు, కోనేరు కోనప్ప గారు, ఇటు మేము వేణుగోపాలాచారి, ఇంకా చాలామంది పార్టీలో రావడం జరిగింది. అందరినీ కూడా సమన్వయం చేసుకొని రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధించడానికి ప్రయత్నం చేస్తాం.
మే ఐదవ తేదీన నిర్మల్లోనే రాహుల్ గాంధీ తోటి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఈ సభలో మరి జనం ఎంత సమీకరణ చేయబోతున్నారు?
అది ఆల్రెడీ వాళ్ళు ఇప్పుడు సీతక్క గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. వారు దాదాపు ఒక యాభై వేల మంది, ఎందుకంటే మార్నింగ్ అవర్స్లో ఉంది, పొద్దున లెవెన్ ఓ క్లాక్ ఎండ తీవ్రత బాగుంది కాబట్టి పొద్దున సమయంలో పెట్టడం జరిగింది. యాభై వేల మందిని వాళ్ళు వచ్చి స్వాగతం చెప్పాలని రాహుల్ గాంధీ గారికి నిర్ణయం జరిగింది. తప్పకుండా ఆ విధంగా యాభై వేల మంది వచ్చి రాహుల్ గాంధీకి స్వాగతం చెప్పే కార్యక్రమంలో ఉన్నారు. మేము కూడా గ్రామ గ్రామంలో సమాయత్తం చేసి మీరందరూ కూడా వచ్చి రాహుల్ గాంధీ గారికి స్వాగతం చెప్పాలా, కాంగ్రెస్ పార్టీని బలపరచాలని చెప్పి కూడా మేము కోరడం జరుగుతుంది. తప్పకుండా ఈ ప్రాంతంలో ఈ సమావేశం సక్సెస్ అవుతుందని చెప్పి నేను గ్యారెంటీగా చెప్తా ఉన్నాను.
ముఖ్యంగా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏదైతే ఈ పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజకవర్గాల్లో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో నాలుగు బీజేపీ గెలుపొంది ఉంది. మరి దానిపై ఏం ప్రభావం పడుతుందని మీరు భావిస్తున్నారు?
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ వేరు, పార్లమెంట్ వేరు. ఎమ్మెల్యే ఎలక్షన్స్ స్థానిక సమస్యలను, స్థానిక విషయాలను పరిగణనకు తీసుకోవడం జరుగుతుంది. గ్రామ సర్పంచ్ ఎలక్షన్ జరిగినప్పుడు అక్కడ కులాలు, మతాలు అన్ని బంధుత్వము ఎన్నో రకాలుగా దాని మీద ప్రభావం పడుతుంది. కౌన్సిలర్కు వేరే రకంగా ప్రభావం పడుతుంది, ఎమ్మెల్యేకు వేరే రకంగా ఉంటుంది. ఎంపీ అనేది జాతీయ స్థాయిలో చూస్తారు కాబట్టి ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఎవరు మనకు రేపు రాబో రోజులలో మేలు చేసే పార్టీలు, ఎవరి వల్ల మనకు పూర్తిగా లా అండ్ ఆర్డర్ కానీ, మరి పూర్తిగా ఆర్థిక వ్యవస్థ కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, ఇవన్నీ కూడా అభివృద్ధి కానీ ఇవన్నీ చూసి ఓటేస్తారు. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఐదు వందల నలభై ఐదు స్థానాలకు మనది నాలుగో ఫేజ్లో జరగబోయే ఎలక్షను ఆల్రెడీ రెండు ఫేజ్ ఎలక్షన్స్ జరిగినాయి, ఇప్పటికైంది. మూడో ఫేజ్ ఏడో తేదీన ఉంది. ఇప్పుడు రెండు ఫేజ్ జరిగినటువంటి సౌత్ ఇండియాలో భారీగా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వస్తుందని చెప్పి మరి వాళ్ళకు బీజేపీ వాళ్ళకు ఆల్రెడీ వాళ్ళ సోర్స్ ద్వారా మరి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళకు తెలుస్తుంది కాబట్టి మరి ముఖ్యంగా వాళ్ళు రిజర్వేషన్ క్యాన్సిల్ చేయాలని చెప్పి ఎన్నో రకాలుగా కారణాలు వాళ్ళు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఏదేమైనా కానీ తెలంగాణ రాష్ట్రము Revanth రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా బ్రహ్మాండమైనటువంటి సంక్షేమము, అభివృద్ధి, మరి అదేవిధంగా ఎన్నికల విజయాలు కూడా సాధిస్తారని చెప్పి నేను కోరుకోవడం జరుగుతుంది.
గతంలో మీరు ఎంపీగా పనిచేశారు. ఆ తర్వాత మొన్నటి తెలంగాణ రాష్ట్రం వచ్చాక రెండు పర్యాయాలు మంత్రిగా పనిచేశారు. అయితే ఇప్పుడు నేరుగా కాంగ్రెస్లోకి జాయిన్ అయ్యారు. అయితే మరి కాంగ్రెస్ పార్టీ మీకు ఏమైనా భరోసా కల్పించిందా? ఎమ్మెల్సీ కానీ ఏదైనా పదవి ఇస్తున్నారని మీరు కూడా ఆశిస్తున్నారేమైనా?
మేము ఏ పదవులు ఎక్కడ ఎటువంటి డిమాండ్స్ కానీ ఏమి లేకుండా మేము అనుకున్నాం. మా ఉన్నటువంటి పూర్వ సంస్థ ఇది కాంగ్రెస్ పార్టీ, ఆ సంస్థలలో ఉండి పనిచేయాలని చెప్పి అనుకున్నాం తప్ప ఏ దేనికి డిమాండ్ లేదు, ఏమీ లేదు. ఎవరికైనా కానీ ఇది ఒక కాంగ్రెస్ పార్టీ అంటే ఒక సముద్రం, దీనిలో ఎవరి ఈత కొట్టుకుని ముందుకు పోతూ ఉంటారో వాళ్ళకి అన్నీ వస్తుంటాయి. ఇది కుంట కాదు, చిన్న కుంటలో చెరువులో ఓలంటాలు ఈత కొడతారు. సముద్రాలు ఈత కొట్టాలంటే ఎంతో చాలా కష్టం. దాంట్లో ఎవరైతే ఈత కొట్టి ముందరికి వెళ్తారో వాళ్ళకి అన్ని అవకాశాలు వస్తుంటాయి. దానికి ఇది ప్రజల యొక్క మన్నన పొందే కార్యక్రమాలు దీనికి ఇంపార్టెంట్. indrakaran రెడ్డి ఇంకోరు ఇంకోరు కాదు. అందుకొరకు నువ్వు బాగా పనిచేసి కష్టపడి పనిచేస్తే ప్రజలు నేను తీసుకొచ్చి నిలబెడతారు. ఆ విధంగా మనకు కూడా నాకు ఎటువంటి కోరికలు కానీ ఇంకేదైనా కానీ దాంతో రాలేదు. కేవలము ప్రజాసేవ చేద్దాము, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాము ఆకాంక్షతో మనకు ఉన్నటువంటి నమ్ముకున్నటువంటి కార్యకర్తలు నాయకులకు కొద్దిగైనా మేలు చేస్తామని చెప్పిన ఉద్దేశంతోనే మేము కాంగ్రెస్ పార్టీలో వచ్చినాము. కాంగ్రెస్ పార్టీలోనే ఉండి సేవ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఫైనల్గా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుందని మీరు భావిస్తున్నారు? ఆదిలాబాద్ యొక్క పరిస్థితి ఎలా ఉందని మీరు భావిస్తున్నారు?
ఖచ్చితంగా పదిహేడు సీట్లలో పన్నెండు సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంది. రోజు రోజుకి ఇంకా ఆదరణ పెరుగుతూ ఉంది. ఇంకా కూడా దాదాపు ఏడు రోజులు ఎనిమిది ఎనిమిది రోజులు ఇంకా క్యాన్వాసింగ్ ఉంది, లెవెన్త్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు. మరి అదేవిధంగా థర్టీన్త్ నాడు జరగబోయే ఎన్నికలలో గట్టిగా బలంగా మరి కాంగ్రెస్ పార్టీ ఇంకా మనం ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా మట్టుకు గ్రామీణ ప్రాంతాలలో కానీ పట్టణాల్లో కానీ టాక్ వచ్చేసింది, కాంగ్రెస్ పార్టీ ఓటేస్తేనే మనం దేశం సురక్షితంగా ఉంటుందని చెప్పి ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నారు. ఆదిలాబాద్లో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఉన్న అసెంబ్లీకి చూసుకుంటే ఓట్లు రెండు లక్షల పైన ఓట్లు వెనుకబడి ఉంది. అయినా ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి పరిస్థితులు ఖచ్చితంగా దాన్ని అధిగమించి గెలుపు కోసం మేము కృషి చేస్తూ ఉన్నాము.
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా గెలుస్తారు. ఒక మహిళ ఆత్రం సుగుణ అని క్యాండిడేట్. మరి పురుషులలో ఉన్నా కానీ లింగ ప్రధానంగా చూసినట్టయితే సగభాగం మహిళలు. మరి ఆమె సుగుణ మహిళ, ఆత్రం మహిళ, గోక గోండు కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి. ఆ మహిళకు తప్పకుండా ఆదరణ కల్పించాలని చెప్పి నేను మహిళలందరినీ కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ఒక మహిళ అక్కడ ప్రాతినిధ్యం వహిస్తే మరి అన్నిటికంటే ముఖ్య ప్రాముఖ్యత పార్లమెంట్లో కానీ ఎక్కడైనా కానీ సమాజంలో మహిళలకే మొదటి ప్రయారిటీ ఇస్తారు. కాబట్టి ఇక్కడ కూడా మహిళకు మీరు అంత పెద్ద ఎత్తున ఓట్లేసి మరి ముఖ్యంగా చేతు గుర్తుకు హస్తం గుర్తు కోటేసి గెలిపించాలని చెప్పి నేను ఫైనల్గా కోరుకుంటున్నాను. ఆదిలాబాద్ స్థానం కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
రైట్, ఇది మొత్తం మీద మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద తాను ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలోకి ప్రజలకు సేవ చేయాలనే ఒక లక్ష్యంతో రావడం జరిగింది తప్ప ఎలాంటి వేరే ఉద్దేశం లేదు, ఎలాంటి హామీలు కానీ ఎలాంటి పదవులను ఆశించి రాలేదని చెప్పేసి అయితే మాజీ మంత్రి ఐక్యరెడ్డి చెప్తున్నారు. అయితే ఈ యొక్క పార్లమెంటు పరిధిలో మాత్రం మొత్తానికి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమని, ఆత్రం సుగుణను గెలిపించుకోవడం, రాష్ట్రంలో పన్నెండు సీట్లు కూడా వస్తాయని చెప్పేసి అయితే మొత్తానికి మాజీ మంత్రి ఐక్యరెడ్డి చెప్తున్నారు. నిర్మల్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.